ఉత్తరాంధ్ర వైసీపీకి కన్నబాబు ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. ఆయన ఇటీవల విశాఖలోని పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఉత్తరాంధ్రలోని పార్టీ పరిస్థితిపై అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అధిష్టానం నాకు అప్పగించిన బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తానని, పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తానని స్పష్టం చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే పార్టీని గాడిలో పెట్టడం కన్నబాబుకు ఒక సవాలే. పార్టీని బలోపేతం చేయడం అనుకున్నంత ఈజీ కాదు. ఎంతగానో శ్రమిస్తే గానీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేరు. గతంలో కూడా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జీలుగా బాధ్యతలు చేపట్టిన విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డిలు కూడా చేతులెత్తేశారు. ఇప్పుడు కన్నబాబు ఇన్ఛార్జిగా వచ్చారు. ఈయన పార్టీని గాడిలో పెడతారా లేదా చేతులెత్తేస్తారా అన్నది మరికొద్ది రోజులు ఆగితే అసలు సిసలైన బొమ్మ కనిపించనుంది. ఎంతమంది ఇన్ఛార్జీలుగా వచ్చినా ఉత్తరాంధ్రలోని పార్టీని బలమైన పార్టీగా మార్చలేకపోతున్నారు. వాళ్ళ వైఫల్యం కారణంగానే విశాఖలోని నాలుగు నియోజకవర్గాల్లోనూ నాటి నుంచి నేటి వరకు ఓటమి లేకుండా టీడీపీ తమ హవా కొనసాగిస్తూ వస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మహాప్రభంజనంలో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు మంది ఎంపీలతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న ఏపీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో కూడా విశాఖలోని నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ జెండా ఎగిరిందంటే ఆ పార్టీ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జీలుగా చెప్పుకున్న వాళ్ళిద్దరూ విశాఖ ముఖ చిత్రాన్ని మార్చగలిగారా? లేదు. ఎప్పటికీ కూడా పార్టీ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగానే ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. గత పరిస్థితులను పూర్తిగా రూపుమాపి కొత్త రక్తం ఎక్కించి పార్టీకి ఒక సైనికుడిగా పనిచేసే కార్యకర్తలను తయారు చేయకపోతే ఆ ఇద్దరు నేతలను ఏ విధంగా తిట్టుకుంటున్నారో అదే విధంగా కన్నబాబును కూడా తిట్టుకునే పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా గణబాబు గత పరిస్థితులను పరిగణనలోకి తీసుకొని సాయశక్తులా పనిచేస్తే అనుకున్న ఫలితాలు వచ్చే అవకాశం ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం, అన్ని సమస్యలకు కాలమే సమాధానం చెబుతుంది. రాబోయే రోజుల్లో పార్టీ ఏ విధంగా ఉండబోతుందో.